బాపట్లలోని జమ్ములపాలెం ఆర్ఓబీ కూడలిలో అంబేడ్కర్ విగ్రహం వద్ద ఉద్రిక్తత నెలకొంది. అంబేడ్కర్ విగ్రహానికి తెదేపా అసెంబ్లీ అభ్యర్థి నరేంద్రవర్మ నివాళులర్పించారు. తర్వాత నరేంద్రవర్మ ప్రసంగిస్తుండగా ఎమ్మెల్యే కోన రఘుపతి వైకాపా శ్రేణులతో అక్కడికి చేరుకుని ఆయన్ను తోసేశారు. దీంతో ఆగ్రహించిన తెదేపా కార్యకర్తలు వైకాపా శ్రేణుల వైపు వెళుతుండగా పోలీసులు అడ్డుకున్నారు. కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కోన రఘుపతిని వైకాపా కార్యకర్తలు ఊరేగిస్తూ కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. ఎమ్మెల్యే కోన రఘుపతిపై చర్యలు తీసుకోవాలని తెదేపా నేతలు డిమాండ్ చేశారు. ఈ ఘటనపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని నరేంద్రవర్మ తెలిపారు.
మేము అక్కడ కార్యక్రమం చేసేటప్పుడు ఆయన రావటం అనేది ఒక తప్పు అయితే, రెండో తప్పు డైరెక్ట్ ఆయనే మమ్మల్ని దోసేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, భుజాల మీద ఆయన ఎక్కి కొంతమంది తీసుకురావటం, స్త్రీలని చీరలు కూడా పట్టుకుని ఆ రౌడీ మూకలు అనాలా వాళ్ళు ఏమనాలో అసలు అర్థం అవట్లా. లేడీస్ని కొరకటం, చీర లాగటం, నా మీదకి వస్తుంటే నా కార్యకర్తలు అడ్డుపడితే వాళ్ళని నెట్టేటి నెట్టి కొరకటం కూడా జరిగింది. అలాగే వాళ్ళ తెచ్చిన గులాములు మా మీద కొడతాం. అసలు ఆయనకి మనం ఎందుకు ఓట్లేసామని ఈ బాపట్ల ప్రజలు ఈరోజు సిగ్గుపడే పరిస్థితికి దిగజారిపోయాడు కోన రఘుపతి.
పెద్ద పెద్ద మోటార్ సైకిల్స్ వేసేసుకుని పెద్ద పెద్ద సౌండ్లు వేసేసి మొత్తం ప్రజల మీద ఎవరైతే దళితులు అక్కడ నివాళులు అర్పిస్తున్నారో ఆ దళితుల మీద మూకుమ్మడిగా ఈ మోటార్ సైకిల్స్ రావడము, దాంట్లో ఈ ఎమ్మెల్యే రఘుపతి కూడా రావడం మేము చూసాం. మహిళల మీద అటాక్ చేయడం చూసాం, దౌర్జన్యం చేసాం చూ చేయడం చూసాం. రౌడీజం కానీ రౌడీలు కానీ కేర్ ఆఫ్ అడ్రస్ కేవలం వైసీపీ పార్టీ. ఇలాగా ప్రజల్ని భయభ్రాంతుల్లో పెట్టి మీరు ఎన్నికలు గెలుద్దాం అనుకుంటున్నారా అంటే ప్రజాస్వామ్యాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారా? ఇది ఎన్ని రోజులు జరగదు. ప్రజలు ప్రతి క్షణము చూస్తున్నారు.